జై గురుదత్త అండి. నేను ఇప్పుడు క్లాస్ విన్నానండి, చాలా అద్భుతంగా ఉంది. నేను భగవద్గీత ఏడు వందల శ్లోకాలు బైహార్ట్ చేసి గోల్డ్ మెడల్ అందుకున్నానండి గణపతి సచ్చిదానంద స్వామీజీ మైసూరు వారి ద్వారా. ఆయన కూడా చెప్తూ ఉంటారు అర్థాలు తెలుసుకోండి అని. ఇప్పుడిప్పుడే మొదలు పెడుతున్నానండి, కానీ ఒక్కొక్క అర్థం కానట్టు ఉంటుంది. ఈ క్లాసు నిజంగా నా కళ్ళబడటం ఫేస్బుక్లో నా అదృష్టంగా భావిస్తున్నానండి. దీని ద్వారా సరైన గైడెన్స్ దొరికింది అనిపిస్తుంది నాకు. Thank you అండి. ఇలాగే నేను క్లాసులు ఎక్కడున్నా, ఎప్పుడున్నా, ఎక్కడున్నా కూడా నాకు తెలియజేస్తూ ఉంటే నేను తప్పకుండా జాయిన్ అవుతానండి. నిజంగా ఎంత వయసు వచ్చింది, ఈ జన్మైనా కనీసం ఆత్మను పట్టుకునేవాలని అనిపిస్తుంది, కానీ అది ఎలా పట్టుకోవాలన్నది ఇంకా గైడెన్స్ రాలేదు నాకు. ఈ క్లాస్ ద్వారా నేను అది సాధించగలను అనిపిస్తుందండి. ధన్యవాదాలండి.